బాలీవుడ్ తారలు టాలీవుడ్ ఎంట్రీ ఇస్తుండటం చూస్తూనే ఉన్నాం. ఈ మధ్య కాలంలో బీ టౌన్ ఫేమస్ హీరోయిన్లతో సినిమాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు దర్శక నిర్మాతలు. ఈ క్రమంలోనే హాట్ బ్యూటీ vidya balan మరోసారి తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. నందమూరి తారక రామారావు జీవిత చరిత్ర ఆధారంగా రూపొందుతున్న కథానాయకుడు మహానాయకుడు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు టచ్ చేసిన vidya balan ఎన్టీఆర్ సతీమణి బసవతారకం పాత్రల్లో నటించి మెప్పించింది. ఈ సినిమా షూటింగ్ సందర్భంగా హైదరాబాద్ వచ్చిన విద్యా బాలన్ను నందమూరి బాలకృష్ణ, ఆయన భార్య ఆత్మీయంగా ఆహ్వానించి పట్టుచీర, పసుపు కుంకుమలతో సత్కరించిన సంగతి తెలిసిందే. ఆ అనుభవం ఆమెకు మరపురాని జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఇప్పుడు అనేక ఏళ్ల తర్వాత vidya balan మరోసారి నందమూరి కుటుంబంతో కలిసి వచ్చి పనిచేసే అవకాశం దక్కించుకున్నట్టు సినీ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం jr ntr హీరోగా కేజీఎఫ్ ఫేమ్ prashanth neel దర్శకత్వంలో రూపొందుతున్న పాన్ ఇండియా చిత్రంలో vidya balan కీలక పాత్రలో నటించబోతున్నారని సమాచారం. ntr 31వ పేరుతో తెరకెక్కుతున్న ఈ సినిమాకు డ్రాగన్ అనే పేరు ప్రచారంలో ఉంది. ఈ మూవీలో vidya balan పాత్రకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉండబోతోందని తెలుస్తోంది. దర్శకులు ప్రశాంత్ నీలు ఆమెను ఓ పవర్ఫుల్ రోల్లో చూపించనున్నారు. గతంలో కేజీఎఫ్ 2లో రవీనా టాండన్గా పాత్రలు ఎలా హైలైట్ చేశాడో అదే రీతిలో vidya balan పాత్రలు కూడా ప్రత్యేకంగా మలచనున్నాడు. ఈ కథనం ప్రకారం vidya balan ఇప్పటికే స్క్రిప్ట్ వినేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ చిత్రంలో ntr సరసన రుక్మిణి వసంత హీరోయిన్ గా నటిస్తోంది.